అందరూ బాగున్నారా? Welcome to Aruna VVV అండి. అమరావతి దగ్గర లింగాపురం నుండి మా మరిది గారు ఫ్యామిలీతో వచ్చారండి. ఈయన వెళ్ళారు, ట్రైన్లో వచ్చారనమాట. రిసీవ్ చేసుకుని తీసుకొచ్చారు. ఇంకా మా మామయ్య గారి ఊరు కూడా ఆ ఊరే. పిల్లలు చిన్నప్పుడే మామయ్య గారు కమలాపురం వచ్చి సెటిల్ అయిపోయారనమాట. మేము ఏ ఫంక్షన్కి వెళ్ళినా మా మరిది గారు ఎంత బాగా చూసుకుంటారంటే మేము మా మరిది గారి ఇంట్లోనే స్టే చేస్తామన్నమాట. మా తోటికోడలు కానీ వాళ్ళ పాప కానీ అందరూ చాలా ప్రేమగా ఉంటారండి. వీళ్ళు ఎంత ట్రైన్లో వస్తున్నా సరే మా కోసము వాళ్ళ పెరట్లో పండిన అరటి గెల, పొలంలో పండిన బ్రౌన్ రైస్, మళ్ళీ ఇంకా అసలు ఇంకా మా అత్తయ్య చేసేవాళ్ళండి సాంబార్ కారం. సేమ్ మా తోటికోడలు కూడా అలాగే చేస్తుందన్నమాట. ఆ సాంబార్ కారం కూడా తీసుకొచ్చారు. అన్నంలోకైనా బాగుంటుంది, టిఫిన్స్లోకైనా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. గుంటూరు సైడ్ అందరూ కూడా వెజ్ కర్రీస్కి ఈ సాంబార్ కారంనే యూస్ చేస్తారండి. చాలా బాగుంటుందన్నమాట ఈ కారము. అసలు మా అత్తయ్య గారి చేతితో చేసినట్టే ఉంటుంది, చాలా బాగా చేస్తారు అక్కడ అందరూ. మా తోటికోడలు కూడా అది చేసుకుని తీసుకొచ్చారు. ఇంకా నేనేమో మటన్ కర్రీ చేశాను, chicken curry, bagara rice, chicken dum biryani చేశాను, రసము, బెండకాయ ఫ్రై చేశాను. ఇంకా లంచ్ మేము చేసేటప్పుడు 3:30 అయిపోయింది. ఇంకా నైట్ కొంచెం వడ వేద్దాం అనుకుంటే వద్దన్నారనమాట. ఇంకా మార్నింగ్ చేసుకుందాంలే, ఇంకా మార్నింగ్ చేసిందే ఈవినింగ్ కూడా తిన్నాము. ఇంకా మార్నింగ్ వడ తినేసి మ్యాంగో జ్యూస్ తాగాము. తర్వాత యాదగిరి గుట్టకి బయలుదేరాము లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి. ఇంకా వెళ్ళిన తర్వాత మన కార్ పార్క్ చేసిన తర్వాత అక్కడ అదే బొట్టు పెట్టడానికి ఒక ఆవిడ వచ్చింది, ఆవిడతో అందరం బొట్టు పెట్టించుకున్నాము. తర్వాత ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. దర్శనము ప్రశాంతంగా, ఎర్లీగా వెళ్ళిపోయాం కదా పొద్దున, బాగా జరిగింది. ఇంకా రిటర్న్లో స్వర్ణగిరికి వచ్చామన్నమాట. స్వర్ణగిరి స్టార్టింగ్లో స్వామివారి పాదాలు ఉంటాయి. మనం నడుస్తూ ఉంటే లెఫ్ట్ సైడ్న పాలరాతితో దశావతారాలు ఉంటాయండి. చాలా బాగా చేశారు. అసలు స్వర్ణగిరిని అయితే ఎంత బాగుందంటే మన తిరుపతిలో ఎన్ని సేవలు ఉన్నాయో అన్నీ ఉన్నాయండి మన స్వర్ణగిరిలో. ఇంకా జలనారాయణ స్వామి కూడా ఉంటారు కదా, అది నేపాల్లో ఉందంట, నెక్స్ట్ మనకి ఇక్కడే ఉంది అని చెప్పారు. చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. ఈవినింగ్స్ అయితే ఇంకా ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి. లైటింగ్స్లో అద్భుతంగా ఉంటుంది. ఇంకా మేము అక్కడే లంచ్ కూడా చేసేసాము. అసలు గర్భగుడిలో స్వామినైతే మనం రెండు కళ్ళు సరిపోవండి, అంత అద్భుతంగా ఉన్నారు స్వామి అయితే. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మనం తిరుపతి వెళ్ళొచ్చామా, తిరుపతి స్వామిని దర్శనం చేసుకున్నామా అన్నంత అద్భుతంగా ఉంటుందన్నమాట స్వామి దర్శనం. ఇంకా ఆ రోజు అయిపోయింది. నెక్స్ట్ డే పిల్లలకి స్నాక్స్ తయారు చేసామండి. చక్రాలు, పంచదార సున్నుండలు, పొట్టుపప్పుతో బెల్లం సున్నుండలు, పల్లీ పట్టి చేసాము, ఆవకాయ పచ్చడి చేశాను. మళ్ళీ గోంగూర పండుమిర్చి గోంగూర పచ్చడి, ఫణికి పెసరావకాయ అంటే చాలా ఇష్టం అండి, అది కూడా ప్యాక్ చేసాము. ఇంకా దొండకాయలు, ములక్కాయలు, కరివేపాకు, గోంగూర ఇవన్నీ కూడా మనకి పండుతాయి కదా కింద, ఇంకా అవన్నీ ప్యాక్ చేసుకున్నాం. అన్నీ కోసి రెడీగా పెట్టుకున్నాం అనమాట. ఇంకా లంచ్ చేసి మన ఫ్లాట్ చూడడానికి, మన కొత్త ఫ్లాట్ చూపించడానికి మా మరిది గారిని తీసుకెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత పైన టెర్రస్ మీద కూడా వెళ్ళాము. మన లోపల రూమ్స్ అవన్నీ కూడా చూసి ఆఫీస్లో కొంతసేపు వెళ్ళి మాట్లాడారు. తర్వాత ఇంకా ట్రిపుల్ బెడ్రూమ్ కదా, ఇంకా అది మా మరిది గారికి బాగా నచ్చింది. నేను కూడా ఒకటి తీసుకుంటే బాగుండేది అసలు అప్పుడే స్టార్టింగ్లో అని అన్నారు. తర్వాత మన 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 ఫ్లాట్స్కి ముందు, మన గేటెడ్ కమ్యూనిటీకి ముందు మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్ ఉంటుందండి. అయితే అక్కడ చక్క షాప్ ఏదైనా ప్లాన్ చేద్దామా అని అనుకుంటున్నారు వీళ్ళ అన్నదమ్ములు ఇద్దరు. ఇంకా నేను మా తోడికోడలేమో ఈ టెర్రస్ మీద బట్టలు ఆరేయడానికి చాలా బాగుంది కదా అని మేము అనుకుంటుంటే నవ్వుతున్నారనమాట. ఎక్కడికి వచ్చినా మీకు ఈ బట్టలు ఆరేసుకోవడాలు ఈ విషయాలేనా మీకు అని చెప్పేసి అని అన్నారు. ఇంకా నెక్స్ట్ రిటర్న్ అయినలో డీమార్ట్కి వెళ్ళామన్నమాట. డీమార్ట్కి తన్వి బర్త్డే ఉంది కదా, ఇంకా రేపు వెళ్ళాలి. సో అక్కడ ఏమి తీసుకున్నామంటే పప్పు, ఆయిల్ అవన్నీ పంచడానికి కోసమని ఎక్కువ ఎక్కువ తీసుకున్నాం అనమాట. పప్పు, oil packets, cool drinks, 5 kgs గోధుమ పిండి ప్యాకెట్స్ ఉంటాయి కదా అవన్నీ తీసుకున్నాం. బియ్యము మాత్రం ఫణి అక్కడే తీసుకున్నాడు. ఇంకా 5 kgs బియ్యము, 5 kgs గోధుమ పిండి, ఆయిల్ ప్యాకెట్, పప్పు 1 కేజీ కందిపప్పు అలా అందరికీ ఇద్దాము అని అన్నారు. పంచుదాము అక్కడ కొంచెం కొంతమందికి అని ప్లాన్ చేశాడు ఫణి. సో ఇంకా అవన్నీ తీసుకున్నామండి. తీసుకుని వచ్చిన తర్వాత నైటే కార్లో మొత్తము ప్యాక్ చేసేసామండి. మొత్తం ప్యాక్ చేసేసి పెట్టుకున్నాం. ఎందుకంటే ఈయనేమంటున్నారు, రేపు ఎర్లీ అవర్స్లో బయలుదేరితే యాగంటి స్వామి నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకుని వెళ్దాము అని అన్నారు. సో అందుకోసమని కొంచెం ఎర్లీగా బయలుదేరితే మనం లంచ్ టైంకి ఫణి దగ్గరికి వెళ్ళిపోతాము. సో వెళ్ళే ముందే ఆ టెంపుల్ కూడా దర్శనం చేసుకుని వెళ్దామన్నారండి. సో అందుకనే ఎర్లీగా బయలుదేరాలి. ఉంటానండి, మళ్ళీ కలుద్దాం.